Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడయుండునుగాక. వాగ్దానం, today's promise. ప్రభు అయిన యెహోవా ప్రతి వాని ముఖం మీది బాష్ప బిందువులను తుడిచివేయును. యెషయా గ్రంథము 25వ అధ్యాయము 8వ వచనం. The Lord God will wipe away tears from off all faces. Isaiah chapter 25 verse 8. నిశ్చయముగా దేవుడు నీ మొరను ఆలకించును. నీ మాట వినగానే ఆయన నీకు ఉత్తరమిచ్చును. నీ ప్రతి బాష్ప బిందువులను నీ ముఖం మీద నుండి ఆయన తుడిచివేయును. నీకు కలిగిన అవమానమును బట్టి నీవు విడిచిన కన్నీళ్ళు, నీ సమస్యలు, బాధలో నీవు విడిచిన కన్నీళ్ళు ఆయన ఎరిగి ఉన్నాడు. నీవిక నే మాత్రము కన్నీళ్లు విడవమని ఆయన నీతో వాగ్దానము చేయుచున్నాడు. నీ కన్నీళ్ళన్నీ ఆయన బుడ్డిలో ఉంచబడి ఉన్నవి. కాబట్టి ధైర్యంగా నుండుము. నీ దుఃఖమును ఆయన సంతోషముగా మార్చును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, నీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నీ చింతలన్నీ తీర్చే దేవుడు నీకు తోడయుండి నిన్ను లేవనెత్తును, బలపరచును, నిన్ను నడిపించును. ప్రార్థన. పరిశుద్ధ, ప్రేమ, నమ్మకం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ప్రార్థనలు ఆలకించు దైవమా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. సహాయము దయచేయండి. సజీవ సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తనను దీవించండి. తన కుటుంబాన్ని అంతటినీ మీరే ఆశీర్వదించండి. నీ సాక్షులుగా మీరే నిలబెట్టుకునమని, గొప్ప దేవునిగా, తండ్రివిగా బలమైన కార్యములు కుటుంబంలో మీరే జరిగించమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.